ఎడారిలో సెలయేర్లు- డిసెంబరు 2వ తారీఖు. శ్రమల ద్వారా సంపూర్ణునిగా చేయుట. హెబ్రీ పత్రిక 2వ అధ్యాయము 10వ వచనం. ఇనుము అగ్ని కలిస్తే ఉక్కు అవుతుంది. అది భూగర్భంలోని రాయి. వేడిమి కలిసిన మిశ్రమం. నూలుకి శుభ్రపరిచే సబ్బు దారాలుగా చేసే దువ్వెన, నేతనేసే మగ్గము కలిస్తేనే వస్త్రం తయారవుతుంది. మానవ ప్రవృత్తిలో మరొకటి కలవాలి. అలాంటి వ్యక్తిత్వాలను ప్రపంచం ఎప్పుడూ మర్చిపోదు. మనుషులు గొప్పవాళ్ళు అయ్యేది సుఖభోగాల వల్ల కాదు, శ్రమలను అనుభవించడం వల్లనే. ఒక తల్లి తన కొడుక్కి తోడుగా ఒక గూని కుర్రవాడిని తెచ్చి ఇంట్లో ఉంచుకుంది. అతనికి కాలు కుంటి కాలు, కుంటిది కూడా. ఆ కుర్రవాడిని అతని అంగవైకల్యం గురించి ఏమీ అనవద్దని, అతను మామూలు పిల్లవాడిగా అన్నట్టుగానే అతనితో ఆడుకోమని తన కొడుక్కి గట్టిగా చెప్పింది. ఒకరోజు వాళ్ళిద్దరూ ఆడుకుంటూ ఉండగా ఆమె కొడుకు గూని పిల్లవాడితో అనడం విందామె. నీ వీపు మీద ఏముందో తెలుసా? గూని పిల్లవాడికి ఇబ్బందిగా అనిపించింది. మాట్లాడలేదు. చాలాసేపు సందేహించి ఆమె కొడుకుకే సమాధానం చెప్పాడు. అది నీ రెక్కలున్న పెట్టె. ఓ రోజు దేవుడు దాన్ని విప్పి ఆ రెక్కల్ని విడుదల చేస్తాడు. నువ్వు దేవదూతలాగా ఆ రెక్కల సహాయంతో ఎగిరిపోతావు. ఒక దినాన దేవుడు క్రైస్తవులందరికీ తెలియజేయనున్నాడు. ఇప్పుడు వాళ్ళందరికీ కష్టంగా అనిపించిన ఆదేశాలు వాళ్ళ వ్యక్తిత్వాలను సరిచేయటానికి, వాళ్ళని ఉన్నతులుగా తీర్చిదిద్దడానికి, పరలోకంలో తాను కట్టబోయే పట్టణంలో వాడడానికి మెరుగుపెట్టిన రాళ్లలా చేయటానికి వాడిన సాధనాలని. వ్యక్తిత్వం అనే మొక్కకి శ్రమలు మంచి ఎరువులు. మన జీవితంలో అత్యుత్కృష్టమైన వ్యక్తిత్వమే మనతో పాటు నిత్యత్వంలోకి మనం తీసుకుపోగలిగేది ఇదొక్కటే. దర్శన పర్వతానికి వెళ్ళాలంటే ముళ్ళదారి వెంట వెళ్ళాలి. ఆమేన్.